మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మన ఇంట్లో స్వామి అయ్యప్పమాల వేసుకున్నారు కదా, ఇక మన స్వామితో పాటు ఉన్న కొరవ స్వాములందరూ కూడా ఇవాళ మార్నింగ్ అయితే కొండకు వెళ్తున్నారు ఇరుముడు కట్టుకొని. అందుకోసమని నిన్న నైటు భిక్ష పెట్టాలి అనుకున్నాను. అంటే రెండు మూడు సార్లు పెట్టాను, నాకు వీలైనన్ని సార్లు పెట్టాలి అని అనుకున్నాను. ఇక నిన్న నైట్ అయితే సాయంత్రం టిఫిన్కి పిలిచానమాట. స్వాములందరూ వచ్చేలోపు నేను పెట్టాలనుకునేవన్నీ రెడీగా అరేంజ్ చేసి పెట్టాను. ఇక స్వాములందరూ భిక్ష చేసిన తర్వాత వాళ్ళకి దక్షిణ తాంబూలం అందించి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇలాంటివి దేవుడికి సంబంధించిన విషయాలు ఏది జరిగినా కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. ఇంకా స్వాములందరికీ కూడా కాళ్ళకి నమస్కారం చేసుకొని వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. ఇవాళలో కొంతమంది ఇవాళ మార్నింగ్ ఇరుముడు కట్టుకొని వెళ్తున్నారనమాట. నేనేంటంటే ఇంకా మన స్వామి వెళ్ళడానికి ఇంకా టైం ఉందండి, టెన్ డేస్ ఉంది. ఈలోపు మళ్ళీ కొందరు వెళ్ళిపోతారు కదా, అలా కాదు అందరూ ఉన్నప్పుడు పెట్టాలి అని అనుకొని స్వాములందరికైతే ఈ విధంగా పెట్టుకున్నాను.